రెండు తెలుగు రాష్ట్రాల్లో local body elections అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎప్పుడు రాబోతున్నాయి, దీనికి సంబంధించి ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న local body elections అయితే రాబోతున్నాయి అన్నట్లు వింటూ ఉన్నాము. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడెప్పుడు రాబోతూ ఉన్నాయి అండ్ దీనికి సంబంధించి ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి?
ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని సకాలంలో నిర్వహించడానికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది.
ఉమ్.
అలాగే తెలంగాణలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రయత్నం చే జరుగుతూ ఉంది. ఇంకా ఫైనల్ కాల, జరపాలి జరపాలి అనుకుంటున్నారు. ఎప్పుడో జరపాలి, ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రత్యేక అధికారుల పరిపాలన జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థలకు సంబంధించి.
ఉమ్.
గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ ఉంది ఇక్కడ. సో రాబోయేటువంటి రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి రాబోతున్నాయి.
ఉమ్.
ఇవి ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఇయర్ అంటే ఇరవై ఆరు జనవరి నుంచి జరిపే దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధమవుతుంది. ఆ మేరకు ఓటర్ల జాబితా తయారు చేస్తుంది. అలాగే నియోజ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కానీ, లేదంటే కార్పొరేషన్లో కార్పొరేటర్లు కానీ, లేదంటే మున్సిపాలిటీల్లో కౌన్సిలర్స్ కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రక్రియని వీటన్నిటిని కూడా చేస్తుంది. డీలిమిటేషన్, ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలంటే కనుక వార్డుల సంఖ్యను పెంచాలన్నా, లేదన్నా మార్పులు చేయాలన్నా ఇవన్నీ కూడా ప్రక్రియ కొనసాగిస్తుంది, చాలా వేగంగా కొనసాగిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు అక్కడ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా neelam sahni గారు ఉన్నారు. ఆవిడ్ని అపాయింట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏది రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఆవిడ చీఫ్ సెక్రటరీ చేశారు. చీఫ్ సెక్రటరీ నుంచి పదవి విరమణ చేసిన తర్వాత ఆయన హయాంలోనే రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా అపాయింట్ అయ్యారు ఆవిడ. ప్రస్తుతం ఆవిడ కంటిన్యూ అవుతున్నారు. ఆవిడ జనవరిలో ఈ local body elections పెట్టడానికి, ఇన్ టైంలో పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది ఇన్ టైంలో నిర్వహించడానికి స్థానిక సంస్థల ఎన్నికలను. సో ఆంధ్రప్రదేశ్లో జనవరి నుంచి స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి అయితే ప్రారంభం అవుతుంది. దాని ప్రక్రియ ఇప్పటి నుంచే కొనసాగుతుంది.
ఉమ్.
అటు ప్రభుత్వం నుంచి ఇటు రా రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండు కూడా ఒక టైం నిర్ణయించుకున్నాయి. అంతవరకు క్లారిటీ వచ్చేసింది. ఇక తెలంగాణలో వచ్చేటప్పటికి అసలు ఎప్పుడో పెట్టాలి, కానీ ఇంతవరకు పెట్టాల. లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్దాం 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 అని చెప్పి అంటున్నారు, కానీ ఇంతవరకు వెళ్ళాల. ఇప్పుడు ఎప్పుడు అనేది ఇక్కడ ఇంకా అనౌన్స్ కావాలి. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి సిద్ధంగా ఉంటేనే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికలు పెట్టడానికి సిద్ధమవుతుంది.
అవును.
ఇప్పుడు అక్కడ సహేతుకమైనటువంటి కారణాలు చూపిస్తూ ఇప్పుడు ఎన్నికలు వద్దు అని చెప్పి ప్రభుత్వం చెప్తే ఎన్నికల కమిషన్ కూడా అంగీకరించే అవకాశం ఉంది.
ఉమ్.
కాకపోతే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా local body elections పెట్టాలి, పెట్టి తీరాలి. అది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం కాబట్టి పెట్టాలి. ఇప్పటికే డిలే అయిపోయింది. ఇక్కడ కూడా ఎలక్షన్స్ పెడితే కనుక అసలు కాంగ్రెస్ పార్టీ బలం ఏంటి తెలిసే అవకాశం ఉందనేది బీఆర్ఎస్ పార్టీ వెయిట్ చేస్తుంది. ఈ లోపల ఇంట్లో కుంపటి రాజుకుంది, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి అలా ఉంది.
ఉమ్.
సో ఇలాంటి పరిణామాల నడుమ లోకల్ బాడీ ఎలక్షన్స్ని ఇమీడియట్గా పెట్టుకునే అవకాశం ఉంది ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అనుకూలమైన పరిస్థితులు వస్తున్నాయి కదా, బీఆర్ఎస్ ఇంట్లో కుంపటి రాజుకుంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా వీలున్నంత త్వరగానే ఒకటి రెండు నెలల్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
ఉమ్.
సరే, అటు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం చూస్తే, జనరల్గా local body elections అనేవి గవర్నమెంట్ ఏది ఉంటే దానికి అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. మరీ డిజాస్టర్ అయితే ఉండదు, కానీ అనుకూలంగా ఉంటాయి. తెలంగాణకు వచ్చేటప్పటికి బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అలాగే కాంగ్రెస్ ఉంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది చాలా బలహీన పడిపోయింది. ఇప్పుడు రేపు కవిత కూడా కీ రోల్ పోషించే అవకాశం ఉంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో. కాబట్టి కాంగ్రెస్కి ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే అధికారంలో ఉంది, ప్లస్ ఈ గొడవలు లేవు. కాబట్టి local body elections ఖచ్చితంగా ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పార్టిసిపేట్ చేస్తుంది. వీలుంటే ఈ లోపుగా కవితగా పార్టీ రిజిస్టర్ అయితే కనుక కవిత కూడా ఆ అభ్యర్థులు నిల్చో నిల్చోబెట్టే అవకాశం ఉంది. బీజేపీ కూడా నిల్చోబెడుతుంది. గ్రేటర్ హైదరాబాద్లో అయితే డైరెక్ట్గా ఫైటే ఉంటుంది, ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికల స్థాయిలో ఉంటుంది ఇక్కడ. కానీ దీనికి భిన్నమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మనం చూసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అని అంటే రీసెంట్గా జరిగినటువంటి పులివెందుల ఉప ఎన్నిక చూసాం. పులివెందుల ఉప ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాం. సో కాబట్టి రాబోయేటువంటి పులివెందుల్లోనే గెలవడానికి ప్రయత్నం చేసి డిపాజిట్లు కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో అసలు బరిలో నిలుస్తుందా లేదా, అసలు బరిలో నిలబడుతుందా లేదా అనేటువంటి ఒక సందేహం. కారణం ఏంటి? ఒకవేళ కనుక ఇప్పుడు వాళ్ళు బరిలో నిలిపి నిలి నిలిస్తే కనుక అభ్యర్థులను అయితే నిలబెట్టాలి కదా.
అవును.
అభ్యర్థులు నిలబెట్టినప్పుడు పార్టీలోనే అంతర్గతంగా విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఒకరికి టికెట్ ఇస్తే ఇంకొకళ్ళు అలిగే అవకాశం ఉంది. సో పార్టీలో అంతర్గతంగా డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకని చెప్పి లోకల్ బాడీ ఎలక్షన్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడానికి అవకాశాలు లేకపోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో టోటల్గా ఏకగ్రీవంగా అటు కూటమి లోకల్ బాడీ ఎలక్షన్స్ని మొత్తం గెలుచుకునేటువంటి ఛాన్స్ ఉంది. అంటే పలాయనం చిత్రించే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఎన్నికల క్షేత్రంలో, లోకల్ బాడీ ఎన్నికల క్షేత్రంలో నిలబడడానికి అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందంటే నాకు పులివెందుల్లో ఉప ఎన్నికల్లో ఏం జరిగిందనేది తెలుసు. పులివెందుల కంటే కూడా బలమైనటువంటి స్థానం ఏముంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? అదే బలమైంది కదా.
అవును.
పులివెందుల జడ్పీ జడ్పీటీసీకి ఎన్నికల్లోనే డిపాజిట్లు రాలా. సరే, ఓటమి తర్వాత సంగతి, డిపాజిట్లు రాలేదు కదా. డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మిగతా చోట్ల అసలు అభ్యర్థులకు ఓట్లు పడతాయా? మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఫైట్ ఇస్తాయి కదా. సో అలాంటప్పుడు ఓడిపోయేదానికి అంత రిస్క్ ఎందుకు తీసుకోవాలి? పైగా రిస్క్ తీసుకున్నప్పటికి కూడా ఫలితం ఏమైనా ఉంటుందా అని అంటే విభేదాలు వస్తాయి అంతర్గతంగా పార్టీలో, విత్ ఇన్ the party. అందుకని చెప్పేసి బహుశా లోకల్ బాడీ ఎలక్షన్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉండేట అవకాశం ఉంది.
ఉమ్.
గత ఎన్నికల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టింది. కొన్ని చోట్ల నిలబెట్టలేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అంజిరెడ్డి లాంటి ఒక ఆయన లాస్ట్కి సవాల్ చేశారు బయటకు వచ్చి. తర్వాత ఎవరైతే నామినేషన్లు వేయడానికి ప్రయత్నం చేశారో వాళ్ళ మీద దాడులు చేశారు. ఎవరిని నామినేషన్ వేయడానికి కూడా రాకుండా దాడులు చేశారు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈవెన్ ఇప్పుడు మా నియోజకవర్గంలో మేమున్న దగ్గర కూడా అలాంటి పరిస్థితి ఉంది. నామినేషన్ వేయడానికి కూడా భయపడ్డారు.
ఉమ్.
అలాంటి సిచ్యువేషను ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది కదా. ఇది కర్మ సిద్ధాంతం కదా, అక్కడ నడుస్తుందంతా కర్మ సిద్ధాంతం కనిపిస్తుంది మనకాడ. మరి రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో అసలు నిలబడతారా వాళ్ళు? నిలబడే ధైర్యం చేస్తారా? పులివెందుల ఉప ఎన్నిక చూసిన తర్వాత ఒకవేళ అంత రిస్క్ తీసుకొని నిలబడినా నీ గౌరవప్రదమైనట్టు ఓట్లు వస్తాయని నమ్మకం లేనప్పుడు నువ్వు ఎందుకు నిలబడతావు? నిలబడలేరు కదా సహజంగా. సో ఓవరాల్గా రాబోయేటువంటి పరిణామాలని అంచనా వేసుకుని అంతర్గతంగా చర్చించుకుంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కూటమి ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేస్తూ బాయ్కట్ చేసే అవకాశం ఉంది ఎన్నికల్ని.
ఉమ్.
సో వాళ్ళు ఎన్నికల క్షేత్రంలో అయితే కనిపించరు అనేది అర్థమవుతుంది. సో బాయ్కట్ చేసేసి ఆ నెపాన్ని కూటమి ప్రభుత్వం మీద పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో పెట్టినందువల్ల నష్టం తప్పితే లాభం ఉండదు కాబట్టి వాళ్ళకి ఈ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించినటువంటి మొత్తం షెడ్యూల్ లాగా అఫీషియల్గా ప్రకటించకపోయినప్పుడు కూడా టెంటేటివ్గా చెప్పారు జనవరిలో ఎన్నికలు ఉంటాయని చెప్పి.
ఉమ్.
సో జనవరిలో ఎన్నికలు ఉంటాయంటే ఇప్పటి నుంచే సిద్ధం కావాలి. ఇప్పటి నుంచే సిద్ధమైనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఎక్కడా కూడా కార్యక్రమాలు కనపడలేదు, నిరసన కార్యక్రమాలు. కానీ రివ్యూ మీటింగ్లు రమ్మంటే రివ్యూ మీటింగ్లకు అందరూ అందరూ వస్తున్నారంటే అందరు రావట్లా. కానీ వస్తున్నారు, వచ్చినటువంటి వాళ్ళకి సరైన గైడెన్స్ ఇస్తున్నారని అంటే ఇవ్వట్లేదని చెప్పేసి హాజరైనటువంటి వాళ్ళే చెబుతున్నారు. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో బహుశా క్యాడర్ కలిసి రాదు, లీడర్లు కలిసి రారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్కి దూరంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టిసిపేట్ చేసి పరువు పోగొట్టుకోవడం కన్నా దూరంగా ఉండటం మేలు కదా, అభాండం కూటమి ప్రభుత్వం మీద వేసి అనేటువంటి ఆలోచన చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్.
నిజంగా వాళ్ళు నిలబడితే కనుక ఒప్పుకోవాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్లో నిలబడి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంతో కొంత నేను కొన్ని చోట్లైనా సరే నిలబడి ఓడించగలిగితే శభాష్ అనుకోవచ్చు.
ఓడిస్తా.
కానీ ఆ ధైర్యం చేస్తారా అనేది మాత్రం సందేహమే. అదే ఇప్పుడు చర్చ జరుగుతుంది.
Thank you sir.